చేతికొచ్చిన పంట ఇంకో 2-3 రోజులుంటే అమ్ముకొని 4 పైసలు సంపాదించుకునేవాళ్ళు. కానీ రాకాసి మోంథా అంతా నాశనం చేసింది. నెలల తరబడి నిద్రాహారాలు మాని పండించిన పంటని కళ్ల ముందే కబళించేసింది. ఆరుగాలం కష్టపడి పండించిన పంట నీటిపాలు కావడంతో ఆ రైతుల దుఃఖానికి అంతు లేకుండా పోయింది. నీట తడిసిన పంటను చేతికి తీసుకుని గుండెలు పగిలేలా రోదించడం తప్ప పాపం ఆ రైతులకి మిగిలిందేం లేదు. నిర్మల్ జిల్లాలోని ఖానాపూర్ మార్కెట్ యార్డులో ఎక్కడ చూసినా అలాంటి హృదయ విదారక దృశ్యాలే కనిపిస్తున్నాయి. భారీ వర్షానికి రైతులు తీసుకొచ్చిన వరి ధాన్యం పూర్తిగా తడిసిపోయింది. భారీగా కురిసిన వర్షం వరదకు వడ్లు కొట్టుకుపోగా వర్షంలోనే రైతులు ఆ ధాన్యాన్ని ఎత్తుతూ ఎంతో కొంత కాపాడుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పటికే నిర్మల్ జిల్లాలో కోతులతో, పందులతో పంటకు బెడద ఉండగా ఈ ఏడాది యూరియా కొరత కూడా తోడైంది. ఈ కష్టాలన్నింటినీ దాటి ఎట్టకేలకు పండించిన పంటను రైతులు కొనుగోలు కేంద్రాలకు తరలించగా అకాల వర్షంతో ఇప్పుడు పూర్తిగా నాశనమైపోయింది ఆ పంట. వర్షంలో వడ్లు కొట్టుకుపోగా కుప్పలుగా వాటిని జమ చేసి కాపాడుకోవడానికి ప్రయత్నిస్తున్నారు రైతులు. వెంటనే ఈ ధాన్యాన్ని కొనుగోలు చేసి తమను ఎంతో కొంత ఆదుకోవాలని వేడుకుంటున్నారు ప్రభుత్వాన్ని.
వడ్లు మొత్తం తడిసిపోయినాయి. వర్షం బాగా పడి వడ్లన్నీ తడిసిపోయినాయి. బాగా పెద్ద నష్టం జరిగిపోయింది. మరి మమ్మల్ని కొంచెం ఆదుకుంటే బాగుంటుంది. ఇది బాగా వర్షం పడ్డది, మొత్తం వడ్లన్నీ కొట్టుకుపోయినాయి, వడ్లు మొత్తం తడిసిపోయినాయి.
ఉన్నప్పుడేమో పందులు కోతులు అట్లా ఉండే, అప్పుడేమో యూరియా దొరకలేదు. ఇప్పుడేమో మార్కెట్ యార్డ్లకు వస్తే ఈడ మొత్తము గచ్చు కరకలేక కిందికేసి మొత్తం వరదలు పోయి వడ్లన్నీ కొట్టుకుపోవడం జరుగుతుంది. నయ్యి అయితే మినిమం చాలా వడ్లు కొట్టుకుపోయినాయి.